తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్తే, నేను మీ జాహ్నవి. సాక్షాత్తు కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి ఆ మహావిష్ణువు కొలువు తీరిన తిరుమల క్షేత్రంలో ప్రస్తుతం జరుగుతున్న వివాదాలకు సంబంధించి మనతో డిస్కస్ చేయడం కోసం మనతో ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ Nanaji Patnaik గురువు గారు. పూర్తి వివరాలు గురువు గారు మాటలు అడిగి తెలుసుకుందాం. నమస్తే గురుజీ.
శ్రీమాత్రే నమః.
ప్రస్తుతం లడ్డూకి సంబంధించిన వివాదం వింటూనే ఉన్నాం కదా గురూజీ, అసలు దీని మీద మీ అభిప్రాయం ఏమిటి?
అవును, అభిప్రాయం కంటే కూడా ఫస్ట్ బాధ. ఎందుకు అంటే చూడండి, మన మనకి ఎవరైనా ప్రసాదం ఇస్తే ఫస్ట్ కాళ్ళకున్న చెప్పులు వదిలేసి ప్రసాదాన్ని తీసుకుంటాం. ప్రసాదం తిన్న తర్వాత చెప్పులు వేసుకుంటాం. Point number one. రెండవది ఏంటంటే tirupati మొత్తం ఒక ఎత్తు, వెంకటేశ్వర స్వామి అంతా ఒక ఎత్తు అయితే లడ్డు అనేటువంటిది ఇంకా ఈక్వల్ టు వెంకటేశ్వర స్వామిగానే భావిస్తాం మనం.
అవును.
ఇంట్లోకి తీసుకొచ్చిన తర్వాత కూడా ఇంట్లో ఒక రోజు పూజ గదిలో పెట్టి ఒక రోజు అయిన తర్వాత మనం స్వీకరించడము, వేరే వాళ్ళకి పంచడం చేస్తాం. మనం ఎవరికి పంచుతున్నా కానీ పంచే వాళ్ళు చాలా ఎంతో ఫీల్ అవుతారు. అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే అబ్బా నేను ఒక గొప్ప ప్రసాదాన్ని అవతల వాళ్ళకి ఇస్తున్నామని తీసుకుంటారు, ఎంతో గొప్పదండి, అదృష్టంగా భావిస్తారు. ఫస్ట్ ఎవరికైనా సరే మనం చూడండి, ఇప్పుడు ఎప్పుడైనా నేను ఇక్కడికి లడ్డు తెచ్చినప్పుడు కూడా అబ్బా మాకు అదృష్టం ఉందండి లడ్డు దక్కిందంటే అంటాం.
అవునవును, ఫస్ట్ అనే మాట అదే.
అంటే అమ్ స్వామివారి ప్రసాదాన్ని అదృష్టంగా భావిస్తాం ఫస్ట్ మనం.
అవును
మనకు వచ్చింది, ఎక్కడికైనా వెళ్ళాము వచ్చింది. ఒకసారి నేను tirupati కి ఒక వాస్తుకి వెళ్ళినప్పుడు వాళ్ళు అయ్యో టైము లేదు ఎట్లాగా అనుకునేసరికి వాళ్ళు లడ్డు ఇస్తే నేను అసలు అసలు ఏమిటి అసలు నిజంగా అంటే మనకి లడ్డు రావడం అనేటి దాన్ని స్వామివారి అనుగ్రహం ఉంది అనే భావనతో చూస్తాం మనం,
అవును అవును. ఆ రోజు తీసుకొచ్చి మాకు కూడా ఇస్తే మేము అదృష్టంగానే భావించాం
భావిస్తాం. అంటే స్వామివారి అనుగ్రహం is equal to laddu, దీనిగా మనం భావిస్తాం.
అవును, ఎస్,
మరి ఇలాంటి లడ్డూలో కల్తీ నెయ్యి, ఫిష్ ఫ్యాట్ కానివ్వండి, లేకపోతే పిగ్ ఫ్యాట్ కానివ్వండి, రకరకాల జంతువుకు సంబంధించినటువంటి ఫ్యాట్కి సంబంధించిన, అంటే ఇప్పుడు నెయ్యి రెండు రకాలు ఉంటుందమ్మా. ఒకటి జంతువుకి సంబంధించిన ఫ్యాట్ నుంచి తీస్తారు కొవ్వుని, తీసి దాన్ని నెయ్యి అని చెప్పి చూపిస్తుంటారు. మార్కెట్లో అది ఒకటి అంటే నూట యాభై రెండు వందల రూపాయలు దొరుకుతుంది, దాన్ని మార్కెట్లో మూడు వందల రూపాయలకు అమ్ముతారు సహజంగా. అది బయట మామూలుగా జరిగేటువంటిది. కానీ ఇలాగ tirupati దేవస్థానంలో చేసేటువంటి లడ్డూకి ఏదైతే ఉందో నందిని వారు ఒక ఐదేళ్ల క్రితం వరకు కూడా చేసేవారు.
అవును
ఎంత సమ్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్కి ఏమో సప్లై చేసేవారు.
అవును సప్లై చేసేవారు.
వాళ్ళకు కూడా అది యాక్చువల్గా నష్టమే, కానీ స్వామివారికి సేవ చేస్తున్నాం అనేటువంటి భావనతో వాళ్ళు చేసేవారు.
అవును
ఇప్పుడు ఈ విషయం బయటపడింది. ఇప్పుడు కొన్ని రోజులు దీని గురించి మాట్లాడుకుంటాము, దాన్ని అరికడతాము, శిక్షలు వేస్తాము. కానీ నేనేమంటానంటే ఇది పూర్తి పరిష్కారం కాదు దీనికి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఈరోజు కొంతమంది తెలుసుకొని దీన్ని అరికట్టారు. కానీ రేపొద్దున మళ్ళీ జరగదని గ్యారంటీ ఏంటి దీనికి?
అంతే కదా, మనకు తెలియదు కదా ఏం జరుగుతుందో.
రేపొద్దున మళ్ళీ జరగదని ఇంకొక కొన్ని సంవత్సరాల తర్వాత, ఎందుకంటే ఇది కలియుగం, అవినీతి అనేటువంటిది పెరుగుతూ వస్తుంది కలియుగంలో. ఆ కలియుగ దైవాన్ని కాపాడుకోవడం, ఆ కలియుగ దైవం యొక్క ప్రసాదాన్ని కాపాడుకోవడం అనేటువంటిది కేవలం ఒక పాలక మండలికే కాదు, ప్రతి మనిషికి ఉందంటారు ఆయన.
అంతేనా? నిజంగా కలి మాయ నుంచి ఆ భగవంతుడు కూడా తప్పించుకోలేకపోయాడు అన్నట్టే అనిపిస్తుంది.
ఆ కాదు కదా, అయ్యో కలిమాయ నుంచి భగవంతుడు తప్పించుకోలేకపోవడం ఏంటి, ఆయనే మాయా స్వరూపం.
అంటే ఆ భగవంతుని క్షేత్రంలోనే ఇలాంటివి జరగడం
జరిగిందంటే అలా కాదు. ఇక్కడ ఏంటంటే అమ్మ ఒక విషయం చెప్తా చూడండి, భగవంతుడు లెక్కలను ఎలా ఉంటాయంటే, నన్ను నిన్న ఒక అతను ఇలాగే అడిగాడు, ఏమండి మరి స్టార్టింగ్ డే నెయ్యి ఇట్లా అవ్వగానే వెంకటేశ్వర స్వామి వెంటనే చూపించవచ్చు కదా, మిరాకిల్ వెంటనే చూపించేసి ఆయనకి అలా రాకుండా చేయొచ్చు కదా అంటే, ప్రతిదానికి పాపము పుణ్యము అనేది ఉంటుంది. ఎలా అంటే ఒక హాల్లో ఎగ్జామ్ జరుగుతుంది, జరిగేటప్పుడు అందరూ ఎగ్జామ్ రాస్తూ ఉంటారు, దాని చుట్టూ తిరుగుతూ ఉంటాడు ఆ వ్యక్తి, మాస్టర్ ఎవరైతే ఉన్నారు, ఎవరిని ఏమండు.
అవును
అంతా రాసేసిన తర్వాత మనకి తిద్దేటప్పుడు ఎవరి మార్కులు వాళ్ళకి వేయాలి, ఎవరిది ఎవరిని తీసేసేయాలి, ఎవరిని పెట్టాలనేది ఆయన నిర్ణయించుకుంటాడు.
అదే
It takes time. ఇప్పుడు మనకి రావణాసురుడు, హిరణ్యకశిపుడు, హిరణ్యాక్షుడు వీళ్ళందరూ పుట్టగానే వెంటనే అవతారం ఎత్తి చంపేలే భగవంతుడు.
అవును
వాళ్ళు పుట్టి పుట్టగానే వెంటనే చంపలేదు, వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళ యొక్క దురాగతాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అయిన తర్వాత అప్పుడు అవతారం దాల్చి వాళ్ళని సంహరించడం జరిగింది. హిరణ్యకశిపుడిని కానివ్వండి, రావణాసురుడిని కానివ్వండి, లేకపోతే హిరణ్యాక్షుడిని కానివ్వండి, ఎవరినైనా కానీ. అంటే ఏమిటంటే ప్రతిదానికి ఒక టైం రావాలి. అయితే ఇక్కడ భగవంతుని కాపాడుకునేటువంటి బాధ్యత మనందరికీ ఉంది. ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ అమ్మ, ఇవాళ రేపు మనం గనక స్వచ్ఛమైన పాలు తీసుకొచ్చి ఒక కిలో నెయ్యి తయారు చేయాలంటే మినిమం ట్వంటీ ఫైవ్ లీటర్స్ కావాలి, తెలుసా మీకు? ట్వంటీ ఫైవ్ లీటర్స్తో కనుక మనం చేయగలిగితే మన చేతికి వచ్చేది ఐదు వేల రూపాయలకి వస్తుంది మనకు ఆ నెయ్యి.
ఐదు వేల రూపాయలు
ఐదు వేల రూపాయలకి వచ్చేటువంటి నెయ్యి మూడు వందల యాభై రూపాయలకి ఇస్తున్నారంటే మనం చిన్న కామన్ సెన్స్ వాడాలి. మరి నందిని వారికి ఐదు వందలకి ఎట్లా వస్తుందండి అంటే వాళ్ళ సొంత ఆవులు లేకపోతే సొంత ఏవైతే ఉన్నాయో వాటి వాటి నుంచి తీసుకునేటువంటి పాలతో చేసినప్పుడు అది ఐదు వందల రూపాయలకి వచ్చే ఛాన్సెస్ ఉంటుంది.
అవును
ఇక్కడ నేనేమంటానంటే ఇప్పటికైనా సరే తిరుమల తిరుపతి దేవస్థానం కావచ్చు, గవర్నమెంట్స్ కావచ్చు, ఇప్పటికైనా సరే మనం దీన్ని ఇంకొక సొల్యూషన్ చేయాలి. ఎలాగా అంటే, ఒకటి తిరుమల తిరుపతి దేవస్థానమే మీకు ఆవుల్ని పెంచి తీయాలి ఒకటి, లేదా ఇది ఇప్పుడు చూడండి ఒక నాలుగు ఆవులు ఉండి దాని నుంచి పాలు తీస్తూ నెయ్యిని సప్లై చేసేటువంటి ఒక ఇది ఎవరైనా పెట్టుకుంటానంటే అలాంటిది ఒకటి క్రియేట్ చేయాలి.
ఓకే
అప్పుడేమవుద్ది, దీనివల్ల ఒకటి ఎంప్లాయ్మెంట్ స్టార్ట్ అవుద్ది.
అవును
ఇప్పుడు మీరు ఎక్కడో యూఎస్ కంట్రీస్ నుంచి ఎక్కడి నుంచో ఆ కొవ్వు దిగుమతి చేసి అక్కడి నుంచి నెయ్యి ఎందుకు వస్తుంది, ఏమి ఇక్కడ మనకు లేదా? ఇప్పుడు మనకి ఎట్లా అయితే విశాఖ డైరీ ఎలా అయితే ఉందో, ఇక్కడ విజయ మిల్క్ ఎలా అయితే ఉందో, అలాగే కేరళకు సంబంధించింది అది.
అవును నందిని
కేరళ వాళ్ళు ఏంటంటే కొన్ని వాళ్ళ కొన్ని ఇప్పుడు ఎట్లా అంటే అమ్మా, దీని మీద భయము అంటే భగవంతుడు ఉన్నాడనేటువంటి నమ్మకం, వెంకటేశ్వర స్వామి కలియుగ దైవం అనేటువంటి నమ్మకం ఉన్న వాళ్ళు ఈ పని చేయరు.
అవును.
అంతే కదా. ఇంకోటి నేను మీకు మనం ఒక విషయంలో చెప్పుకున్నాం కొన్ని రోజుల క్రితం, గవర్నమెంట్ మీద విపరీతమైనటువంటి వ్యతిరేకతలు వచ్చే ఛాన్సెస్ ఉంది. అందులో మళ్ళీ ఒక గవర్నమెంట్లో ఉండే ఒక వ్యక్తుల పేరు కూడా వస్తుంది అని చెప్పుకున్నాం, గుర్తుందా మీకు?
అవును అవును అవునవును ఇంతకుముందు వీడియోలో కూడా చెప్పారు.
చెప్పుకున్నాం. అంటే ఏమిటి, ఇవన్నీ విపరీతమైన ధోరణ ధోరణులు. ఇంకోటి ఏంటంటే ఇక్కడ ఈ మీన రాశిలో రాహు ఉన్నప్పుడు ఇలాంటి దురాగతాలు ఇంకా బోల్డ్ అని బయటపడతాయి, గుర్తుపెట్టుకోండి. ఇది ఒకటే, ఇది ఇది ఒకటి కాదు, ఇంకో రాబోయే తొమ్మిది నెలల్లో
అయితే ఇప్పుడు మనం తిరుమల క్షేత్రంలో చూసాం, ఇంకెన్ని ఆలయాల్లో ఇలాంటి అరాచకాలు జరుగుతున్నాయి.
ఇంకా చాలా బయటపడాల్సి ఉన్నాయి దీని ఈ విషయంలో. ఒకటి కాదు, one by one one by one బయటకు వస్తాయి, గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒక దాంతో ఆగదు ఇది.
అసలు వింటుంటే కూడా చాలా భయం వేస్తోంది, బాధ వేస్తోంది,
బాధ బాధ ఒక పక్క బాధేస్తుంటుంది, ఒక పక్క అరే ఇట్లాంటివి బయటపడి మనం అరికట్టగలుగుతున్నాం కదా, భగవంతుడే మనకి చూపిస్తున్నాడు అనేటువంటి ఒక రకమైన ఆలోచన వస్తుంది.
భయం వేస్తోంది. అవును, బాధ ఇది.
రెండో వస్తున్నాయి, ఒక పక్క ఏమో బాధ, ఒక పక్క ఏమో ఇది.
అవును
అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మీరు వేరే వేరే విషయాల్లో మీరు ఏం చేసినా సరే పెద్దగా మీకు అంటే వంశాలు వంశాలు నాశనం అవ్వడం ఉండదు. కానీ భగవత్ సంబంధించినటువంటి విషయంలో కనుక ఎవరు చేసినా ఇటువంటి నేరాలు వంశనాశనం అవుతుందని చెప్తుంది శాస్త్రం. నేను చెప్తున్న విషయం కాదు. వంశనాశనానికి మెయిన్ ఏమిటి అంటే, మీరు చూడండి మురారి మూవీ చూసే ఉంటారు, అందులో ఆ విగ్రహాన్ని నమ్ముకుందాం అనుకుంటేనే వంశవంశం ఇదైపోతూ ఉంటుంది.
అవునవును, నాశనం అయిపోతూనే ఉంటుంది.
అంటే అలాంటిది భగవంతుడి దగ్గర పెట్టేటువంటి ఆ ప్రసాదంలో నువ్వు నాన్ వెజిటేరియన్ కలుపుతానంటే నాన్ వెజిటేరియన్ రిలేటెడ్ సంబంధించినవి తెలిసి, ఇప్పుడు తెలియక ఏదో వేరే విషయం. ఇప్పుడు నేను ఉదాహరణకి ఎవరో ఒక లడ్డు తయారు చేసుకుంటున్నారు ఇంట్లో, ఏదో నెయ్యి తెచ్చుకున్నారు, వాళ్ళకి అందులో అది కలిసిందని తెలియదు, చేసుకున్నారు, ఏదో సమర్పించుకున్నారు.
అయితే ఇందులో పాపం ఎవరికి వెళ్తుందంటారు?
ఖచ్చితంగా తెలిసి సప్లై చేసిన వాళ్ళకి, అది సప్లై చేస్తున్నారని చెప్పని తెలిసి కూడా తీసుకున్న వాళ్ళకి, దాంట్లో ఏదో ఇప్పుడు మనం ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే అమ్మా, ఇంత తక్కువ ఇస్తున్నారంటే అక్కడేదో సంథింగ్ లాజిక్ ఉంటుంది, అక్కడ ఎందుకు తక్కువ తీసుకుంటున్నారు అనేటువంటిది కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా.
అవును అవును, అక్కడ తెలిసిన వాళ్ళందరూ.
మూడు వందల యాభై రూపాయలకి అసలు ఎట్లా సప్లై చేస్తారు, is it possible అనేటువంటి కనీసం కామన్ సెన్స్ ఉండాలి కదా తీసుకునే వాళ్ళకి.
అవును. అయితే ప్రసాదాన్ని తెలుసో తెలియకో అందరూ తిన్నాం, అందరూ అందరికీ పాపం చుట్టుకునే అవకాశం ఉంటుందంటారా?
అవును, ఒకటమ్మా, ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మనం తిన్నాము, కానీ ఈ ఈ విషయం బయటకు వచ్చిన తర్వాత కూడా జనాలు అలాగే క్యూ ఉంది, ఎక్కడ తగ్గలేదు.
తగ్గలేదు.
ఏంటంటే ఇక్కడ జనాలకి ఏంటంటే ఒకటి అందులో కలిసిందని తెలిసినా కూడా బాధ ఎక్కడుందంటే, అయ్యో వెంకటేశ్వర స్వామికి మా ఇలా కలిగి కలిగిందా, వెంకటేశ్వర స్వామి విషయంలో ఇంత బాధపడుతున్నాం, కానీ ప్రసాదాన్ని ప్రసాదంగానే చూస్తున్నాం ఇప్పటికీ కూడా మనం.
అవును,
అది కలిసింది కదా అని చెప్పి ఎవరు లడ్డూలు తీసుకోపోవడం లేదు, గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు tirupati కి వెళ్ళండి మీరు, ఇప్పుడు మీరు మైక్ tirupati కి వెళ్తే కనుక మీరు లైన్లో నిలబడే వాళ్ళని అడిగితే కూడా, ఏమంటే మాకు వెంకటేశ్వర స్వామి లడ్డూని చూస్తే మాకు అదే కనిపిస్తుంది.
ఆగట్లేదు. ఎందుకు నేను నిన్న వెళ్ళి తీసుకొచ్చాను నేనే.
కానీ ఎందుకంటే అమ్మ నేను ఈ ఈ ఈ మధ్యకాలంలో వెళ్ళినప్పుడు నాకు చాలాసార్లు మనసుకు అనిపించింది, ఏమిటిది లడ్డూలో ఏదో నాణ్యతలో ఏదో తేడా వచ్చింది అన్న లాస్ట్ టైం
అవును, ఏదో మార్పు మీరు అన్నారు కూడా. లాస్ట్ టైం లడ్డు ఇచ్చారు, బాగుంది, చాలా బ్లెస్డ్ ఫీలింగ్, కానీ నాణ్యతలో ఎక్కడ లోపం వచ్చింది అన్నారు.
ఎక్కడో లోపం వచ్చిందని మీకు లాస్ట్ టైం అన్నాను, గుర్తుంది కదా, ఎక్కడో లోపం వచ్చింది.
అవును చెప్పారు. అవును,
కానీ మనం మనసులో ఏంటంటే అయ్యో వెంకటేశ్వర స్వామి లడ్డూని మనం ఇలా శంకించకూడదని మనకు మళ్ళీ వెనక్కి తీసుకుంటూ ఉంటాం.
ఆ ఎగ్జాక్ట్లీ, అదొక్కటే.
మనకేమనిపిస్తుంది అంటే ఇప్పటి వరకు ఇంత ఈ ఇన్ని సంవత్సరాల నుంచి ఇప్పుడు ఈ మధ్యకాలంలో ఎప్పుడైతే కల్తీ స్టార్ట్ అయిందో అక్కడి నుంచి వెళ్తున్న ప్రతి భక్తుడు మనసులోని మీరు అడగండి కావాలంటే
ఆ ఇది మహాప్రసాదం, దీన్ని శంకించకూడదు.
శంకించకూడదు, కానీ మనసులో ఎక్కడో వన్ పర్సెంట్ లోపల ఎక్కడో లాగుతుంది, ఇది ఇంతకు ముందులా లేదు, ఈ టేస్ట్లో ఎక్కడో తేడా వచ్చింది.
అవును అవును, తేడా.
ఇంతకు ముందు మనం పదిహేను రోజులు ఇంట్లో పెట్టినా లడ్డు పాడవనటువంటిది ఇవాళ రేపు ఇవాళ నాలుగు రోజులకే ఎందుకు పాడైపోతుంది అంటే సంథింగ్ ఇక్కడ ఏదో కలిసింది. స్వచ్ఛమైన ఆవు నెయ్యి అయితే లక్షణం ఏంటంటే నెయ్యి మీకు ఎంత ఎంతకాలమైనా పాడవద్దు తెలుసా మీకు. నెయ్యి ఒకటి తేనె ఒకటి ఎంతకాలం ఉన్నా పాడవదు, అలాగే ఉంటాయి అవి.
స్వచ్ఛంగా ఉంటాయి ఉంటాయి.
నేనే తేనె నెయ్యి రెండు కూడా అలాగే ఉంటాయి, పాడవు. అలాంటి స్వచ్ఛమైన ఆవు నెయ్యి కలిపినప్పుడు ఏమవుతుందంటే ఆ నెయ్యి ఆ నెయ్యి యొక్క లక్షణం వల్ల కూడా ఆ లడ్డు పాడవదు ఒకటి. రెండవది స్వామివారి అనుగ్రహం వల్ల కూడా దానికి ఆ లక్షణం వస్తుంది.
అది
ఇంకోటి దానికి పేటెంట్ ఉంది లడ్డూకి, అసలు ఎవరు కూడా దాన్ని అనుకరించకూడదు, చేయకూడదు అట్లా లడ్డు.
ఓహో.
ఇంకోటి ఆ స్వామివారికి సమర్పించడం వల్ల కూడా అక్కడ ఆ కొండ మీద ఇప్పుడు ఆ కొండ మీద తయారైందంటేనే దానికి ఆటోమేటిక్గా ఆ యొక్క ఇది వచ్చేస్తుంది. అది
అయితే గురువుగారు ఇక్కడ మెయిన్ గా పాపం అయిపోయింది, పాపానికి ప్రక్షాళన ఉంటుందా?
అవును
అండ్ శాంతి హోమాలు నిర్వహిస్తున్నారు ఈ రోజు టీటీడీ వాళ్ళు, దాని వల్ల కూడా నిజంగా పాపం పోతుందంటారా?
అవునమ్మా, ఖచ్చితంగా నిర్వహించాలి, దానివల్ల ఖచ్చితంగా పోతుంది.
పోతుంది.
ఇప్పుడు మనం ఒక వ్యక్తికి ఏదో తప్పు జరిగిందమ్మా మన వల్ల, మనం సారీ చెప్పుకుంటాం, పోతుందా పోదా?
పోతుంది.
అలాగే మనం ఒక మనిషికి మనిషి సారీ చెప్పుకున్నప్పుడు ఎలా అయితే దాని యొక్క ప్రభావం ఎలా అయితే తగ్గుతుందో, స్వామి మాకు తెలుసో తెలియకో ఈ తప్పిదం జరిగిపోయింది మా వల్ల, మాకు తెలిసి చేసింది కాదు, తెలియక చేసినటువంటి తప్పిదానికి మమ్మల్ని క్షమించు అని చెప్పి భగవంతుని వేడుకోవడం శాంతి హోమం అనేటువంటిది. అదే దాంట్లో మనకి పవన్ కళ్యాణ్ గారు కూడా ఆయన దీక్ష తీసుకున్నారు. నాకేమనిపించిందంటే ఆయన ఒక్కరు కాదు, అందరం కూడా మనం అలా ఫీల్ అవ్వాలి,
సో అంటే అలాంటి దీక్షలు అందరూ చేస్తే మంచిదంటారా?
చెయ్యాలమ్మా అందరూ కూడా.
చెయ్యాలి.
అంటే ఒక పశ్చాత్తాపం, అంటే మీరు తప్పు చేయకపోయినా సరే అయ్యో ఇలా జరిగింది నా స్వామికి. ఇప్పుడు చిన్న ఎగ్జాంపుల్ అమ్మా, పిల్లవాడు రోడ్డు దాటుతుంటాడు, రోడ్డు దాటినప్పుడు ఎవడో సైకిల్ వాడో బైక్ వాడో వచ్చి గుద్దాడు. గుద్దినప్పుడు నేను గుద్దలేదు కదా అని చెప్పి అనుకోం, అయ్యో నా నా పిల్లడికి ఇలా జరిగింది అని బాధపడతాం.
అవునవునవును,
గుద్ది నేను కాదు కదా నేను ఎందుకు బాధపడాలి అనుకోం, అయ్యో నా పిల్లడికి ఇలా జరిగిందా, నా తండ్రికి ఇలా జరిగిందా అనుకుంటాం.
అంతే కదా.
తండ్రి వెళ్తున్నాడు జరిగింది, నా తండ్రికి ఇలా జరిగిందని ఎలా అయితే బాధపడతామో మనం కూడా
అవునవును, అంతే కదా, బాధపడతాము.
భగవంతుడు ఈ చలా ఈ ఈ యొక్క విశ్వాన్ని మొత్తం నడుపుతున్నటువంటి ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని అయ్యో ఇలా జరిగిందా, ఇంకోసారి జరగకూడదు.
అదే.
నేను ఒకటే నేను చెప్పేది ఒకటే, ఇంకొకసారి జరగకూడదు అంటే దీనికి ఒకటే పరిష్కారం అమ్మా. ఇవాళ కేరళ డైరీ వాళ్ళు సప్లై చేస్తారు, రేపొద్దున ఇప్పుడు ఇది ఇప్పుడు ఈ రోజుతో అయిపోయేది కాదు,
ఈ ఈ టెండర్ అయిపోద్ది, ఇంకొకళ్ళు మళ్ళీ తీసుకుంటారు టెండర్.
మళ్ళీ ఇంకోటి తీసుకోవచ్చు. లేదా కేరళ డైరీ జీవితం మొత్తం ఉండాలని రూల్ లేదు.
అవును అవును
ఇప్పుడు పది సంవత్సరాలకు ఇరవై సంవత్సరాలకు ఎప్పుడు మారిపోద్ది అనుకుందాం, ఆ డైరీ ఎత్తేయచ్చు అనుకుందాం.
అవును
అప్పుడు పరిస్థితి ఏంటి మరి?
అవును.
అప్పుడు లడ్డు పరిస్థితి ఏంటి? నేనేమంటానంటే ఇది ప్రజలందరూ ఒక బాధ్యతగా తీసుకొని దేశీవాళీ గోవులను కనుక పెంచగలిగితే ఈ యొక్క ప్రపంచం అంటే ఈ ఇండియా కూడా సస్యశ్యామలంగా ఉంటుంది.
అంటే ఎవరు పెంచాలి?
నేను అనేది ఏంటంటే ఎవరికి వీలుంటే వాళ్ళు కొన్ని గోవులను పెంచి వాటిని పాలు తీసి తిరు తిరుపతి tirumala tirupati దేవస్థానానికి పంపించడం, నెయ్యి చేసి కానీ ఏదైనా ఎవరికి వాళ్ళు కనుక చేయగలిగితే ఒకవైపు వీళ్ళకి ఒక ఎంప్లాయ్మెంట్ ఉంటుంది, ఒకవైపు అక్కడ స్వచ్ఛమైనటువంటి నెయ్యి చేరుతుంది నా ఉద్దేశం.
అది అందులో కాకపోతే ఏది కల్తీ ఏది ఒరిజినల్ అనేది మన స్వచ్ఛంగా మనం ఇస్తున్నాం కాబట్టి, భగవంతుడికి
అంటే స్వచ్ఛంగా దీనికి దీనికంటూ ఒక ఇది ఏర్పడి కనుక లేదా ఒక సంస్థలాగా ఏర్పడి ప్రత్యేకంగా దీనికోసమే అని చెప్పని ఎవరైనా కనుక చేయగలిగితే ఖచ్చితంగా ఇది ఎంప్లాయ్మెంట్ ఇస్తుంది ఒకవైపు, ఒకవైపు భగవంతుడి సేవ స్వచ్ఛంగా మనం చేయగలుగుతాము.
చేయి.
ఇంకొక విషయం చెప్తాను నేను మీకు ఇక్కడ. మీరు ఉదాహరణకి మీరు లడ్డు కనుక చూస్తే యాభై రూపాయలకి పాతిక రూపాయలకి అంత లడ్డు రాదు, చేయలే.
అవును రాదు.
అది కూడా అక్కడ కూడా కొంత టీటీడీ ఏదైతే ఉందో కొంత కాంప్రమైజ్ అయ్యి అంటే జ భక్తులకి ఇవ్వాలనేది అంత ఇస్తుంది. నేనేమంటానంటే అంత లడ్డు ఇవ్వక్కర్లే. ఎప్పుడు కూడా ప్రసాదం అనేటువంటిది ఇంతే తినాలట, ఇంతే తినాలి.
ఇంతే తినాలి.
ఎందుకంటే అది మలంగా మారకూడదట మనం తినే ప్రసాదం. కాకపోతే ఏంటంటే అయ్యో చాలా టేస్ట్గా ఉంటుంది, స్వామివారి అనుగ్రహం అనే భావంతో తినేస్తాం, ఎక్కువ తినేస్తాం, అందరూ తినేస్తాం.
తినేస్తా.
ఒక అర లడ్డు తినేద్దాం, పూర్తి లడ్డు తినేద్దాం అనుకుంటాం. కానీ ప్రసాదానికి ఉన్నటువంటి ఇదేమిటంటే అది మలంగా మారకూడదు, ఇంతే తినాలి. నేనేమంటానంటే ఇంత స్వచ్ఛమైనటువంటి నెయ్యి వాడాలి అంటే ఇంత లడ్డు మీరు ఇవ్వలేరు. ఇప్పుడు మీరు ఏదో చేసినా సరే ఇంత లడ్డును మీరు ఇవ్వలేరు. ఇంత లడ్డు ఇవ్వండి, దానికి యాభై రూపాయలు పెట్టండి, కానీ స్వచ్ఛమైన ఆవు నెయ్యి వాడండి. ఇప్పుడు నెయ్యికి సంబంధించింది వచ్చింది, రేపొద్దున ఇంకా చాలా రానున్నాయి. ఎందుకంటే మీనరాశిలో రాహు సంచరించేటప్పుడు ఇట్లాంటివి చాలా వస్తాయి, చాలా అవకాశం చాలా వస్తాయి.
అబ్బో, ఇలాంటివి బయటపడే అవకాశాలు చాలా ఉన్నాయి.
ఇది ఈ రోజుతో కాదు, రేపొద్దున శని కూడా వెళ్తాడు మళ్ళీ. ఇదంతా ఒక మూడు నాలుగు సంవత్సరాల పాటు ఇటువంటివన్నీ వచ్చేటువంటి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
అయితే ఈ సందర్భంగా మన వ్యూవర్స్ అందరికీ కూడా ఎవరికి వాళ్ళు పాప ప్రక్షాళన చేసుకోవడము, ఎవరికి వాళ్ళు దీక్ష తీసుకోవడం కుదిరినంత మీద, దాంతో పాటు ఏమైనా ప్రత్యేకించి నియమాలు ఉంటాయా అదొక్కటి కూడా చెప్పండి.
అంటే ఏం లేదమ్మా, ఎప్పుడు కూడా భగవంతుడి విషయంలో ఏదైనా ఒక ఇది జరిగినప్పుడు అది ప్రకృతి మీద చూపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ప్రకృతి ఊరుకోదన్నమాట. అయ్యో ఇలా జరుగుతుందా అని చెప్పి ప్రకృతి ఏం చేస్తుంది అంటే మీరు గమనించండి, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ ఎప్పుడో tirupati లో చాలా పెద్ద వరద వచ్చింది.
అవును, తిరుమల వరద వచ్చింది.
అంటే అక్కడే tirupati తిరు తిరుమల tirupati దేవస్థానం ఆ tirupati వెంకటేశ్వర స్వామి ప్రకృతి రూపంలో అక్కడ ఇండికేషన్ జరిగింది.
అవును,
అంటే దాని అర్థం ఏమిటంటే పైన సంథింగ్ is going wrong జరుగుతుంది, మీరు చూసుకోండి అని చెప్పడం ప్రకృతి ఆ యొక్క లాంగ్వేజ్లో చెప్పింది. ఇప్పుడు ఇప్పటికైనా సరే మనం ఏంటంటే అందరూ మీరు ఇప్పుడు ఇందాక అన్నట్టుగా మనసులో కనీసం అయ్యో స్వామి నీ మీద ఇలా జరిగిందా, ఇంకోసారి జరగ జరగకూడదు, జరగకుండా మనం ఏం చేయాలి అని చెప్పని అందరూ మాట్లాడుకొని చేసుకోవాల్సిన విషయం ఇది.
చేసుకుంటే కుదిరినంత మేర ఎవరికి వారు చేసినట్టు.
యా యా
ఆ గురుజీ, అలాగే కొంతమంది భక్తులు ఈ మధ్య కాలంలో కొన్ని ప్రశ్నలు కూడా ఆ వస్తున్నాయి.
యా
ఏంటంటే ముఖ్యంగా ఇప్పుడు tirupati laddu ప్రసాదంగా మనం తీసుకుంటున్నాం.
అవును.
నిజంగా స్వామి వారికి నైవేద్యం పెట్టిన ప్రసాదంగానే ప్రసాదాన్నే మనం తీసుకుంటున్నామా? ఎందుకంటే మాజీ ప్రధాన అర్చకులు రమణ దీక్షితులు గారు ఇంతకు ముందు ఒక వీడియోలో చెప్పారు, ఏంటి భక్తులకు వచ్చేదంతా కూడా స్వామివారికి నైవేద్యం చేసింది కాదు అని చెప్పేసి. మరి స్వామివారికి నైవేద్యం చేయలేనప్పుడు అది ప్రసాదం ఎలా అవుతుంది?
చెప్తాను చూడండి, మీరు చాలా మంచి ప్రశ్న వేశారు. స్వామివారికి నైవేద్యం చేస్తేనే ప్రసాదం కాదు, కొండ మీదకి వెళ్ళిన ప్రతిదీ ప్రసాదమే. కొండ మీద తయారైందంటే అది ప్రసాదం.
అంతే. ఎందుకంటే అక్కడ స్వామి చూపు ఉంటుందా?
ఎందుకంటే అమ్మ ఎందుకంటే అమ్మ కొండ మీద మనం చెప్పులు వేసుకొని నడము.
అవును
నేనైతే కొండ కిందనే అసలు ఇంటి దగ్గర నుంచి చెప్పులు వేసుకోకుండా బయలుదేరతా tirupati కి, గుర్తుపెట్టుకోండి.
అవును.
ఒకవేళ పొరపాటును మర్చిపోయి వెళ్ళిపోయి నేను ఏం చేస్తానంటే కొండ కిందనే వదిలేసి బయటికి పైకి వెళ్ళిపోతాను. ఆ చెప్పులు పోతే పోనీ అనుకుంటా. ఎందుకంటే ఆ ఐదు వందల రూపాయల చెప్పులకి మనం చూసుకుంటే స్వామివారి యొక్క దివ్య క్షేత్రం అది.
పవిత్రత.
ఎంత దివ్య ఇదే అది, మొత్తం కొండ మొత్తం వెంకటేశ్వర స్వామి.
అవును.
ఇప్పుడు ఆ కొండలో ఆ కొండ మీద ఉన్నటువంటి మూర్తి ఒక్కటే వెంకటేశ్వర స్వామి కాదు, గుర్తుపెట్టుకోండి, కొండ మొత్తం వెంకటేశ్వర స్వామి. అలాంటప్పుడు ఆ కొండ మీదే అది తయారవుతున్నప్పుడు ఇంకా ఆయనకు ప్రత్యేకంగా నైవేద్యం పెట్ పెట్టలేదు, ఇది పెట్టారు ఇది పెట్టారు కాబట్టి ఇది ప్రసాదం, ఇది పెట్టలేదు కాబట్టి ఇది ప్రసాదం కాదు అనడానికి ఛాన్స్ లేదు, గుర్తుపెట్టుకోండి అది.
ఓ అలాగే వారం మొత్తం చూస్తే దాదాపు నూట యాభై రకాలకు పైగా ప్రసాద నైవేద్యాలు స్వామివారికి సమర్పిస్తారు.
అవును అవునమ్మా అవును.
కానీ ఇన్ని ప్రసాద నైవేద్యాలు ఉండగా కేవలం లడ్డూని మాత్రమే లేదా ఇంకా వడని మాత్రమే ఎందుకు ప్రసాదంగా భక్తులకు పంచుతున్నారు? మిగిలినవి ఎందుకు పంచట్లేదు?
మిగిలిన పెంచ పంచడానికి అంత ఈజీ కాదమ్మా. అవి లడ్డు ఒకటి వడ ఒకటి పంచుతారు. అన్ని ప్రసాదాలు ఏంటంటే భగవంతుడికి ఇప్పుడు మనం ఒక ప్రసాదం పెడుతున్నామంటే దాని అర్థం ఏమిటంటే ఆ ప్రసాదం ఏదైతే ఏ పదార్థంతో అయితే పెడతామో, ఇప్పుడు ఎగ్జాంపుల్ అన్నంతో ఒక ప్రసాదం పెట్టాము, స్వామివారికి మనం పెట్టాము అంటే ఈ యొక్క లోకంలో అన్నానికి ఎవరికి లోటు ఉండకూడదు. శనగపిండితో పెట్టాము అంటే శనగ శనగలకు సంబంధించిన లోటు ఉండకూడదు. ఒక ఒక పళ్ళతో పెట్టామంటే ఈ పళ్ళు నువ్వు స్వీకరిస్తున్నావు స్వామి, నువ్వు స్వీకరిస్తున్నందుకు ప్రజలకి సమస్త లోకంలో ఉండే ప్రతి ప్రాణికి కూడా నువ్వు మళ్ళీ అందిస్తున్నావు. మీరు మీరు ఒక కృష్ణుడిది ఒకటి మహాభారతంలో ఒక లెక్ ఒక ఇది ఉంటుంది, వృత్తాంతం ఉంటుంది. ఏంటంటే ఈ వీళ్ళందరూ అరణ్యవాసంలో ఉన్నప్పుడు కొంతమంది భోజనానికి వస్తారు, కొన్ని వేల మంది. అక్షయ పాత్ర ఉంది కదా అనేటువంటి దాంతో అనుకుంటే అందులో ఏం కనబడదు.
అవును.
అప్పుడు కృష్ణుడు ఏం చేస్తాడంటే, చూడు ఒక్క మెతుకైనా ఉంటుంది అంటాడు పాంచాలితో. అంటే ఒక్క మెతుకు ఉంది అన్నయ్య అంటే ఇవ్వని చెప్పి నోట్లో వేసుకుంటాడు. ఈయన నోట్లో వేసుకోగానే మిగతా అందరికీ కడుపు నిండిపోతుంది. స్నానాలు చేసి వచ్చి మేము భోజనానికి వస్తామన్న వాళ్ళందరూ కడుపులు నిండిపోయాయి బాబాయ్, మేము మేము రాలు, మేము వెళ్ళిపోతామంటారు. అంటే ఏమిటి, అతనికి గనక మనం సమర్పించినట్లయితే అది సమస్త జీవరాశికి కూడా ఫుడ్గా వెళ్తుంది అనేటువంటి భావనతో ఇన్ని రకాలు పెడతారు స్వామివారి కలియుగ దైవం కాబట్టి.
ఓకే, సో అక్కడ నిజంగా చాలా మందికి ఉన్నటువంటి గొప్ప డౌట్ ని చాలా క్లియర్ గా చేశారు.
యా యా యా
ఎందుకంటే ఇది చాలా ఇంపార్టెంట్ థింగ్. సో చాలా మంది ఈ మధ్యన అడుగుతున్నారు వారు ప్రసాదంగా పెట్టరు కదా అని.
యా అవునమ్మా.
నిజంగా అయితే ఇంకొక విషయం ఏంటంటే, ఇంత కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి స్వామి సన్నిధిలోనే ఇలా జరిగితే ఇన్ని దేవాలయాలు ఉన్నాయి, ఇన్ని ఆలయాలు ఉన్నాయి, వాటి పరిస్థితి ఏంటో కూడా కాస్త
యా వాటి పరిస్థితి కూడా బయటపడనుందమ్మా. అన్ని ఆలయాల పరిస్థితి ఈ రాబోయేటువంటి కాలంలో మొత్తం బయటపడనుంది. మనం ఇంకా ఆశ్చర్యపోవాల్సిన చాలా ఉన్నాయి. ఒకవైపు బాధపడతాము, ఆశ్చర్యపోతాము, సరే ప్రక్షాళన జరుగుతుంది కదా అని చెప్పి ఒక రకమైనటువంటి ఆలోచన కూడా మనకు వస్తుంది.
ప్రక్షాళన జరుగుతూ ఉందా? ఖచ్చితంగా జరిగే జరిగే అవకాశం ఉందంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా ఆయనే చేయించుకుంటాడు, మనం చేయడం కాదు. అంటే నేను ఇందాక ఒక మాట చెప్పాను చూసారా, ఒక సమయం రావాలి దేనికైనా అని. పాపం పండాలి, పండేదాకా ఆయన చూస్తాడు, దాని తర్వాత ఆయన చేసుకుంటాడు.
మొత్తానికి ఉన్న ప్రతి ఒక్క సందేహాన్ని నివృత్తి చేస్తూ పాప ప్రక్షాళనకు సంబంధించి, శాంతికి సంబంధించి కూడా మంచి పరిహారాలు అందించారు గురుగారు.
యా యా
Thank you so much. నమస్తే.
శ్రీమాత్రే నమః.
చూసారు కదండి, ఇది మరి టీటీడీ లడ్డు వివాదానికి సంబంధించి ఇది కేవలం లడ్డు వివాదం మాత్రమేనా, ఇంకేమైనా ఉందా? సో పూర్తి వివరాలు గురువు గారి మాటల్లో విన్నాం కదా. మరో ప్రత్యేకమైన కార్యక్రమంతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. నమస్తే.